అయితే ఈరోజు మన నర్సాపూర్ మండలంలోని నర్సాపూర్ కేంద్రంలో దాదాపు నర్సాపూర్ మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు అక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో యువకులు చెడు మార్గాల వైపు వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్ళి క్రీడా వైపు వెళ్ళాలన్న ఉద్దేశంతో సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ క్రీడా పోటీలను నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన తహసీల్దార్ గారు, అదేవిధంగా నర్సాపూర్ మండల ఎస్ఐ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఎంఆర్ఓ గారు అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి యువతి యువకులకు అక్కడ మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగిందన్నమాట. అంతేకాకుండా మన ఎస్ఐ సాయి కిరణ్ గారు కూడా అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ కొబ్బరికాయ కొట్టి మన మహాత్ములైనటువంటి పూలే అంబేద్కర్ గాంధీజీకి ఆడ నివాళులు అర్పించడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ మన ఆర్ఐ గారు, అదేవిధంగా సమతా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమత సుదర్శన్ గారు, భూమేష్ గారు, అదేవిధంగా తదితర నాయకులు అక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని అంటే ఈ టోర్నమెంట్ను అక్కడ ప్రారంభించడం జరిగింది. గజ గజనన్ గారు, అదేవిధంగా సాహెబ్రావు గారు, అనిల్ గారు తదితర నాయకులు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ టోర్నమెంట్ని అయితే అక్కడ ప్రారంభించారన్నమాట. పెద్ద మొత్తంలో యువకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహంగా వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని అక్కడ చూపించడం జరిగిందన్నమాట. ముందుగల్లా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. మన సమత సుదర్శన్ గారు అక్కడ ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా నర్సాపూర్ మండల ఎస్ఐ గారిని అక్కడ శాలువతో సన్మానించి అక్కడ కృతజ్ఞతలు తెలపడం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మన సిఇఓ అనిల్ గారు ఏదైతే క్రీడాకారులకు సమతా ఫౌండేషన్ గారు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి అక్కడ ప్రతి ఒక్కరికి ఆదుకుంటున్నారని తెలపడం జరిగింది. సాహెబ్రావు గారు కూడా మాట్లాడుతూ ఏదైతే బేస్బాల్లో క్రీడాకారిణి స్టేట్ లెవెల్లో ఆడడానికి ప్రయత్నం చేసిందో ఆ క్రీడాకారునికి ఇరవై నాలుగు రూపాయల చెక్కును అందించినటువంటి ఘనత మన సమతా ఫౌండేషన్ అంది తెలపడం జరిగింది.
वहीं रुको।
అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి మనకి ఏదైతే క్రికెటర్లు ఉన్నారో వాళ్ళతో ఈ విధంగా ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, సమత సుదర్శన్ గారు ప్రత్యేకంగా ఈ విధంగా కరుణాచరణం చేస్తూ వాళ్ళకు ఆప్యాయతగా పలకరిస్తూ వాళ్ళ పరిచయాలను తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఇగో ఈ విధంగా ఎంఆర్ఓ గారు బ్యాటింగ్ చేస్తుంటే మన సుధ సాహెబ్రావు గారు ఈ విధంగా బౌలింగ్ చేయడం జరిగింది.
आपके अपने अपने ग्रुप्स के अंदर जो यूजर्स हैं,
అదేవిధంగా సాహెబ్రావు గారు బౌలింగ్ చేస్తుంటే మన నర్సాపూర్ టౌన్ ఎస్ఐ గారు ఈ విధంగా సిక్స్ కొట్టడం జరిగిందన్నమాట. ఈ విధంగా సిక్స్లు ఫోర్లు కొడుతూ అక్కడ ఎస్ఐ గారు చకాచక్ బ్యాటింగ్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత దిగినటువంటి మన ఏదైతే సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ గారు ఉన్నారో యువకులకు
ఎందుకంటే ఒక మంచి రాబోయే రోజుల్లో కూడా మనకు చాలా చక్కగా ఉంటుంది.
అల్లు మూసుకోవడం.
ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో అక్కడ బ్యాటింగ్ను పట్టి కొద్దిసేపు అక్కడ అలరించడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ యువకులు పెద్ద మొత్తంలో వచ్చినటువంటి టీంలు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ విధంగా క్రికెట్ను ప్రారంభించడం జరిగిందన్నమాట. సమత సుదర్శన్ గారు మాట్లాడుతూ యువకులకు పెద్ద మొత్తంలో చెడు వైపు వెళ్లకుండా, చెడు మార్గాల వైపు వెళ్ళకుండా, ఏదైతే వ్యసనాలు అదేవిధంగా చెడు వ్యసనాల దూరం ఉండాలన్న ఉద్దేశంతో మంచి క్రీడా నైపుణ్యంను కలిగిన కలిగించి ఉండాలన్న ఉద్దేశంతో ఈ విధంగా అక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది. వాళ్ళకు ఇంకా ఈ డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, మనకు నేషనల్ లెవెల్లో ఆడాలని కూడా మా సమతా ఫౌండేషన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందని హామీ ఇవ్వడం జరిగిందన్నమాట.
సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన నర్సాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ మా క్రికెట్ టోర్నమెంట్కి పా పార్టిసిపేట్స్ అందరికీ కూడా congratulations and all the best అందరికి కూడా. అసలు మన విలేజ్ లెవెల్ టాలెంట్ని క్రికెట్ అంటే మనకు చాలా వరకు మనం ఆడే స్పోర్ట్ కాబట్టి విలేజ్ లెవెల్లో మనకున్న టాలెంట్ని వెలికితీసే ఒక మంచి ఒక ప్లాట్ఫామ్ లాగా నేను అనుకుంటున్నా. అందరు కూడా మంచి ఒక స్పోర్ట్స్మ్యాన్షిప్తోని అందరు కూడా మంచి వాళ్ళ ఒక ఎఫర్ట్స్ పెట్టి అందరు కూడా మంచి ఆడాలని చెప్పి కోరుకుంటూ అందరు కూడా నమస్కారం.
పదమూడు గ్రామ పంచాయతీలో ఇందులో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ శుభాభినందనలు. దీంట్లో క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడల్లో పాల్గొనాలని చెప్పేసి అందరినీ కోరుచున్నాను.
కుటుంబాలు ఉన్నాయో వాళ్లకు సార్ ఏదైతే హెల్పింగ్ చేస్తున్నారో వాళ్ళని ఆదుకుంటున్నారో, అలాగే దివ్యాంగులు వికలాంగులను ఆదుకుంటూనే అలాగే క్రీడలలో ఏదైతే గ్రామీణ యువకులు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ లెవెల్లో వాళ్ళు మంచి ప్రతిభ కనబరచడం కోసం, గ్రామీణ లెవెల్లో యువకులను ప్రోత్సహించడం కోసం ఈ యొక్క టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగనే ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఈ విధంగా ముగించేస్తాను. ఏదైతే మసల్గా గ్రామం బే తానూరు మండలంలోని మసల్గా గ్రామం ఏదైతుందో అక్కడ బేస్బాల్ క్రీడాకారిణి గైక్వాడ్ మమత జామ్ హాస్టల్లో చదువుతుంది. అయితే మా ఏఎస్పి అవినాష్ సార్ గారు బైన్సా సార్కు ఒక మీకు తోటి కలవాలా సార్ అని చెప్పగానే ఏఎస్పి సార్ గారిని మేము మీట్ అవ్వడం జరిగింది. అక్కడ సార్ని శాలువాతో సార్ సత్కరించి ఒక మాట చెప్పారు. సార్, ఏదైతే నిరుపేద కుటుంబమైన ఆ బేస్బాల్ క్రీడాకారిణి ఉంది సార్, ఆమెకు చా పోవడానికి ట్రావెల్స్కి కానీ ఆమెకు సెలెక్ట్ అయింది కాబట్టి ఆమెకు ట్రావెల్స్కి కానీ బట్టలకు కానీ షూలకు కానీ డబ్బులు లేవంటే నేను ఐదు వేలు ఇచ్చినా సార్, మీరు యొక్క మీ మీ గురించి మేము తెలుసుకున్నాం సార్, మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు, నిరుపేద కుటుంబాలను కానీ దివ్యాంగులను వికలాంగులను ఆదుకుంటున్నారు, అలాగే క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు సార్, మీరు ఖచ్చితంగా సేవ చేయాలంటే సార్ గారు వెంటనే ఇమీడియట్లీ స్పందించి అవినాష్ సార్ గారికి ఒకటే విషయం చెప్పారు, నేను ఇమీడియట్లీ రేపే వెళ్ళి అక్కడ ఆ అమ్మాయికి సాయం చేస్తా అని చెప్పడం జరిగింది. వెంటనే సార్ గారు మసల్గా గ్రామం ఎక్కడైతుందో అక్కడికి వెళ్ళి ఆ నిరుపేద అమ్మాయికి మా సమక్షంలోనే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి సమత ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే క్రీడాకారులని ఏదైతే నిరుపేదలైన క్రీడాకారులు ఉంటారో వాళ్ళకు ప్రోత్సహించి వాళ్ళు ముందు భవిష్యత్తులో మరిన్ని నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ వాళ్ళు మంచి నైపుణ్యం ప్రదర్శించడానికి ఇది ఒక మంచి వేదిక. మా సమత ఫౌండేషన్ ద్వారా ఎలాంటి వ్యక్తులున్నా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు మా ఫౌండేషన్కి తెలియజేయండి. వాళ్ళకి అన్ని విధాలా మేము క్రీడాకారులను ఆదుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
మండల్ ఏదైతే ఉందో నర్సాపూర్ మండల్లో మేము చాలా గ్రామ ఇరవై మూడు గ్రామాలు తిరిగాము ఇప్పటి వరకు. ఇరవై మూడు గ్రామాల్లో మేము మొట్టమొదటిసారిగా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈ సమతా ఫౌండేషన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయడం జరిగింది. మా లక్ష్యం ఏంటంటే సమాజంలో డ్రాప్అవుట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మధ్యలో చదువు మానేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది కాబట్టి ఈ తల్లిదండ్రుల సహకారం లేక, డబ్బులు లేక, ఇంటికి ఇంటికి ఇంటి దగ్గర అటువంటి పరిస్థితులు లేక, ట్రాన్స్పోర్ట్ లేక, పుస్తకాలు లేక, బ్యాగులు లేక ఏ పేద ఏ పేద విద్యార్థులైతే చదువు మానేస్తున్నారో వాళ్ళ చదువు కోసమై ముఖ్యంగా మా సంస్థ ఏదైతే ఉందో సమతా ఫౌండేషన్ కొన్ని వందలాది మందిని ఆదుకొని చదివించినటువంటి చరిత్ర, ఘనత ఏదైతే ఉందో మా సమతా ఫౌండేషన్కు ఉంది. తదుపరిగా మేము సమాజంలో సేవ చేస్తూ పోతున్న సందర్భాల్లో చాలా సమస్యలు ఎదురైనాయి. అందులో సమస్య ఏంటంటే దివ్యాంగుల సమస్య ఎదురైంది, వికలాంగుల సమస్య ఎదురైంది, వృద్ధుల సమస్య ఎదురైంది. ముఖ్యంగా మేము డ్రాప్ అవుట్ స్టూడెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి సీరియస్గా ఏ పని అయితే చేస్తున్నామో ఇక్కడ చాలా మందికి మేము ఆదుకుంటున్న సందర్భంలో ఈ సేవ మొత్తం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఈ సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈ సమతా ఫౌండేషన్ హైదరాబాద్ని బేస్ చేసిగా రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్న సందర్భంలో చాలా మంది పెద్దలు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ నా దగ్గరికి వచ్చి ఒక మీటింగ్ లో నేను ఇట్లా ఒక సేవా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతున్నప్పుడు అక్కడ గద్దరన్నతో నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పెద్ద ప్రోగ్రాంలో పాల్గొంటున్నప్పుడు నన్ను పిలిచి నా దగ్గరికి వచ్చి మీదెక్కడ, ఏ ఊరు అని అడిగినప్పుడు నాది ఆదిలాబాద్ జిల్లా, ఇక్కడే గొల్లమాడ గ్రామం, నర్సాపూర్ మండలం అని చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న మా సాహెబ్రావుతో పాటు చాలా మంది విశ్వనాథ్ గారు కానీ, మన విద్యార్థి నాయకులు అట్లాగే యోగేష్ కానీ చాలా మంది పెద్దలు నా దగ్గరికి వచ్చి, సార్ మీరు హైదరాబాద్ బేస్గా చేస్తున్నారు, అసలు పేదలు ఎక్కడున్నారో మీకు తెలుసు, దయచేసి మీరు ఏదన్నా సాయం చేసేది ఉంటే మా నర్సాపూర్ రండి, మీ పుట్టినగడ్డ గొల్లమాడ కాబట్టి అక్కడొచ్చి మీ సహకారాన్ని అందించండి అని చెప్తే నేను పైలట్ ప్రాజెక్టుగా అంటే రెండు రాష్ట్రాలని వదిలేసి, తెలంగాణను ఆంధ్రప్రదేశ్ను వదిలేసి పైలట్ ప్రాజెక్టు కింద ఒక ఆరు నెలల కిందట నేను ఇక్కడ నేను ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. స్థాపించడంతో పాటు చాలా మంది సేవ చేయడం ఎట్లా చేస్తారంటే ఎన్ఆర్ఐ ఫండ్స్ మీద డిపెండ్ అయ్యి, లేకుంటే ఎవరైనా పెద్దలు ఫండ్స్ ఇస్తే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేస్తారు. సింగిల్ ఎన్పి నేను చెయ్యి జాపి సింగిల్ ఎన్పి ఎవరిని అడగకుండా మరి ఆరు నెలలు ఇప్పటి వరకు పదమూడు మందికి మరి నేను ఇక్కడ నర్సాపూర్ గ్రామాల్లో సహాయం చేయడం జరిగింది. నేను రెండే రెండు చెప్పి ముగిస్తాను.
ఇందాక మన మసల్గా విలేజ్ మమత గురించి మా సిఇఓ గారు చెప్పారు. ఇప్పుడు నేను రెండు ఏం సహాయం చేశాను, ఎట్లా చేశాను దాని మీద రెండే రెండు నేను వందలాది చేశాను, నా పాంప్లెట్లో కనబడతాయి. ఒక పది ఫార్మాలిటీస్గా చేశాము. నేను ఒక రెండు రెండు సంఘటనలు ఎట్లా సహాయం చేసింది సమతా ఫౌండేషన్ అనే దాని మీద చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఇక్కడే బేల్ తరోడ్ అనే విలేజ్ ఉంది, పేపర్లో చాలా వచ్చింది. బేల్ తరోడ్లో ఒక తండ్రి ఏడు సంవత్సరాల కింద చనిపోయాడు, తల్లి అప్పుడే చనిపోయింది. మళ్ళీ తల్లి చనిపోయిన తర్వాత ఆ ఒక్క పాపనే ఉంది, దుర్గా అనే అమ్మాయి, మేర కులానికి సంబంధించిన అమ్మాయి. పాపం అంత్యక్రియలకు కూడా రూపాయి లేదు. ఒక చెద్దర పరిసి నీలాంటి వాళ్ళను నాలాంటి వాళ్ళను ఆమె డబ్బులు అడుగుతా ఉంటే అది ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రింట్ మీడియాలో రావడం జరిగింది. అది చూసి టీవీలో ఏదైతే వచ్చిందో చూసి నేను ఇమీడియట్ గా మా సాహెబ్రావు గారికి, మా సీఈఓ గారికి, మా పిఆర్ఓ గారికి వీళ్ళందరినీ పురమాయించి మీరు అర్జెంటుగా బేల్తరోడ వెళ్ళి వాళ్ళకి ఏం సాయం కావాలని చెప్తే మన వాళ్ళు వెళ్ళి అక్కడ సాయం చేయడం జరిగింది. ఇంకా ఏం చెప్పానంటే ఆ పాపకి, తల్లి మీ తల్లిదండ్రులు లేరని మీరు బెంగటిల్లొద్దు, నీకు సొంత మేనమామలాగా నీ పెళ్ళయ్యే వరకు నేనుంటానని భరోసా ఇచ్చి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తే యాభై నాలుగు వేల రూపాయలైంది. ఆ బాండుని ఆ కుటుంబానికి అప్పచెప్పడం జరిగింది. అంతేకాకుండా మళ్ళా మేము నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను నా బిజినెస్ రీత్యా. మళ్ళీ మా సాహెబ్రావు గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు, మా అనిల్ కుమార్ సార్ మీరు అర్జెంటుగా రావాలని చెప్తే ఏంటి అని చెప్తే మళ్ళీ నర్సాపూర్కి వచ్చాను. నర్సాపూర్లో కూడా ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే వాళ్ళది కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రింట్ మీడియాలో వచ్చింది. ఇక్కడున్న ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు సార్ మీరు అక్కడికి వెళ్ళి సహాయం చేయాల్సిన అవసరం ఉందంటే మళ్ళీ నేను హైదరాబాద్ నుండి వచ్చి ఆ ఫ్యామిలీ సందర్శించాను. ఆ ఫ్యామిలీ అంటే నాయకపోడు ఫ్యామిలీ. తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది, వాళ్ళ బట్టలు చినిగిపోయి ఉన్నాయి. పాపం వాళ్ళు వాళ్ళకి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదార్చి నేను వాళ్ళకు ఒక భరోసా ఇచ్చాను. తల్లి మీరు చదువుకోవడానికి మీరు ఎక్కడో దూరంగా హాస్టల్లో ఉంటున్నారు, నెలకి వెయ్యి రూపాయలు మా సమత ఫౌండేషన్ నుండి ఉంటుందని చెప్పి వాళ్ళకి ఒక సంవత్సరం వరకు నేను ప్రామిస్ చేసి, మరి అక్కడైతే ఇరవై ఐదు వేలు ఇచ్చాము బేల్తారోడలో, కానీ ఇక్కడ అట్లా కాదని చెప్పి ఈ అమ్మాయి పేరు మీద కూడా ఒక ఇరవై ఆరు వేల రూపాయలు డిపాజిట్ చేస్తే అది యాభై ఆరు వేల రూపాయలు అయింది. దాన్ని మా ముత్తం గారి సమక్షంలో, ప్రవీణ్ గారి సమక్షంలో, మా సిబ్బంది సమక్షంలో, ఇక్కడున్న మా ఫసి గారు చాలా మంది పెద్దలు ఉన్నారు, వీళ్ళ సమక్షంలో తీసుకెళ్లి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. మీరు మా సమతా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న కార్యక్రమాలన్నీ కొన్ని వందలు వస్తున్నాయి. దయచేసి మీ అందరి బ్లెస్సింగ్ కూడా కావచ్చు. మొన్నగా మొన్ననే నేషనల్ అవార్డు కోసం మొత్తం రికార్డ్ అంతా తీసుకెళ్లారు. బహుశా టూ త్రీ మంత్స్ లో గోవా సీఎంతో ఒక నేషనల్ సేవారత్న నేషనల్ అవార్డుని ఇవ్వడానికి కూడా ఆ ప్రభుత్వం రెడీ చేస్తా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనుషులు పుట్టడం సహజమే, చనిపోవడం సహజమే. మాకైతే బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో, మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో ఈ దేశంలో సామాజిక విప్లవకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా సర్వీస్ చేశారు, ఈ దేశానికి ఎట్లా సేవ చేశారు, పేద ప్రజలకు ఎట్లా సేవ చేశారనే కోణంలో వాళ్ళని ఆలోచించి చనిపోతే మాకంటూ ఒక చరిత్రలో ఒక పేజీ అంటూ నిర్మాణం కావాలని చెప్పి ఆ లక్ష్యాన్ని పెట్టుకొని మొత్తం రెండు రాష్ట్రాల్లో చాలా సీరియస్ గా పనిచేస్తున్నాం. ఇట్లా పార్లమెంటుకు ఎంపీగా పోటీ చేసిన సుగుణాక నన్ను పిలిచింది. ఎక్కడికి ఎక్కడికి పిలిచింది? మొన్న గుడియాతునూరు పిలిచింది. కారణం ఏంటంటే ఒక వ్యక్తి శోభన్ బాబు అనే వ్యక్తి బ్లడ్ క్యాన్సర్ తో సఫర్ అవుతున్నాడు, మెడిసిన్స్ లేవు, ఏమీ లేవు. అక్కడ వెయ్యి రెండు వేలు ఇస్తే వాళ్ళు పాపం ఆయన బతుకుతూ ఉన్నాడు. ఇక్కడ ఇండియాలో ఉన్న మెడిసిన్స్ ఆయనకి ఆయన బాడీకి సరిపోవట్లేదు. జర్మనీ నుండి తెప్పించుకున్న మెడిసిన్ మాత్రమే ఆయన బతుకుతాడు. కాబట్టి ఆయనకు కూడా మొన్న రీసెంట్లీ వెళ్ళి మరి ఆయనకు కూడా రెండు నెలలకు సరిపోయే మెడిసిన్ ఇచ్చాను. అన్ని టీవీలలో వచ్చింది. ఇంకొక సంఘటన చెప్పి ముగిస్తాను. ఇట్లాగే మేము పోతున్న కార్యక్రమాలు ప్రతి గ్రామంలో మా వాలంటీర్స్ ఉన్నారు, స్వచ్ఛందంగా వచ్చి మాతో పాటు పనిచేస్తూ ఉన్నారు. మేము అన్ని గ్రామాల్లో చేస్తున్న సందర్భంలో అంజని తండ వాళ్ళు కూడా మా దగ్గరికి రావడం జరిగింది. వచ్చి తల్లి లంబాడికి సంబంధించిన ఆ కుటుంబం తల్లిదండ్రి చనిపోయారు, తాత కూడా చనిపోయాడు. ఒక ముసలమ్మ కూలి పని చేస్తూ ఆ అబ్బాయిని ఒకటో క్లాస్ చదివిస్తున్నది. నాకు తీసుకెళ్లి పరిచయం చేపిస్తే అక్కడున్న గ్రామ ప్రజలందరూ వచ్చి వాళ్ళ సమక్షంలో ఆ బాబుని దత్తత తీసుకున్నాను. పదవ తరగతి వరకు వాడి ఫీజులు, పుస్తకాలు, వాడి మెడికల్ ఖర్చు ఏది ఉన్నా కూడా నేనే చెప్తానని చెప్పి ఆ బాబుని దత్తత తీసుకొని చదివిస్తున్నాను. ఇట్లా చెప్పుకుంటా పోతే తమ్ముడు గొప్పగా చెప్పడం కాదు, నా నా లైఫ్ ఏదైతే ఉందో నేను చాలా పేదతనం నుండి వచ్చాను, కటిక దరిద్రం నుండి వచ్చాను. బడికెళ్ళడానికి నాకు పుస్తకాలు లేవు, ఫీజు కట్టడానికి ఫీజు లేవు. అందరు బస్సులలో వెళ్తే నేను పదిహేను కిలోమీటర్లు ఫారెస్ట్ నుంచి కుంటాలకు వెళ్ళి చదువుకొని వచ్చినటువంటి హిస్టరీ నాది. అందుకే ఈ సమాజానికి సేవ చేస్తున్నాను. దయచేసి నేను చాలా సేవలు చేశాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది సేవలు ఉన్నాయి. నా ఉద్దేశం ఏంటంటే యువత కూడా ఎవరైతే పేద యువత ఉన్నారో మీ అందరికీ నా ఉద్దేశం ఏంటంటే మీ దారి మీది ఇది మంచి లైఫ్, మంచి టైము. మీకున్న మొబైల్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా వాడుకోండి. దానికి రెండు రకాల పదును ఉంటది. ఒక పదును మీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది, ఒక పదును ఏదైతే ఉందో మీ వినాశనానికి గురి అవుతుంది. కాబట్టి మీరు ఒకవైపునే జాగ్రత్త వాడుకుంటే, నాకు ఒక ఉద్దేశం ఉంది, నర్సాపూర్ మండలం నుంచి కూడా ఐఏఎస్లు ఎందుకు కాకూడదు, ఐపీఎస్లు ఎందుకు కాకూడదు, గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఎందుకు కాకూడదు అనే పట్టుదల ఉంది. ఆ స్థాయిలో చదువుకుంటే నేను ఏ స్థాయిలో కూడా హెల్ప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా ద్వారా మా మా తలుపులు సమతా ఫౌండేషన్ తలుపులు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటాయి. డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నా, దివ్యాంగులున్నా, వికలాంగులున్నా, ఎవరైనా వృద్ధులున్నా. ఇంకా ఒక సంఘటన చెప్తా. ఈ మధ్యలో కుస్లి గ్రామం వచ్చి మా కుస్లి గ్రామానికి అక్కడ యూత్, అక్కడ చాలా మంది పెద్దలు, వీడీసీ వాళ్ళందరూ నిర్మల్ వచ్చారు. వచ్చి నాకు సన్మానం చేసిందంటేనే నాకు అర్థమైపోయింది ఏదో ఒక సమస్య చెప్తున్నారని. అక్కడ కూడా ఒక సమస్య చెప్పారు. సమస్య ఏంటంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఒక అక్క ఫుల్ మెంటల్ పిచ్చిది, ఓ అక్క ఒక చెల్లి సగం పిచ్చిది. ఈ సగం పిచ్చి ఆమె ఈ ఫుల్ పిచ్చి ఆమెకు బెడ్ మీద ఉన్న ఆమెకు అక్కడక్కడ అడుక్కొచ్చి బియ్యము గియ్యము అడుక్కొచ్చి పెడితే వీలైతే వండుకుంటున్నారు, లేకుంటే తింటున్నారు, లేకుంటే ఉపవాసం పడుకుంటున్నారు. హెమోగ్లోబిన్ తక్కువ ఉంది, చాలా బలహీనంగా ఉన్నారు, ఎప్పుడు చచ్చిపోతారనే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఫుడ్ లేదు సరిగా. నేను వాళ్ళ ఆ విలేజ్ వాళ్ళు డిమాండ్ చేస్తే, సార్ మీది ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, సోషల్ మీడియాలో చాలా వస్తున్నారు సార్, మీరు వచ్చి ఏమైనా సేవ్ చేయండి నేను ముందు అక్కడికి వెళ్ళి ఆరు నెలలకు సరిపోయేంత నేను ఏ బీపీటీ బియ్యం తింటానో, నేను ఏ ఆయిల్ వాడతానో, ఏ సోప్స్ వాడతానో మొత్తం ఆరు నెలలకు సరిపోయేంత రైస్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఇల్లుని రిపేర్ చేపిస్తా ఉన్నాను సార్. దానికి తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని కూడా పిలిపియాలని ఆలోచన ఉంది. దయచేసి అందులోంచే నేను పేదవాడిగా పుట్టాను, ఈ సమాజంలో పేదవాళ్ళు ఉన్నారు, ప్రతిభ టాలెంట్ ఏ స్పోర్ట్స్ లో ఉన్నా కూడా. నేను ఇంకొకటి చెప్పాను, లాస్ట్ వర్డ్ చెప్పి నేను ముగిస్తాను. మమతా అనే అమ్మాయి బేస్బాల్ నేషనల్లో సెలక్షన్ అయిన తర్వాత ఏఎస్పీ గారు అవినాష్ కుమార్ గారు నన్ను సన్మానం చేసి రికమెండ్ చేసిన తర్వాత ఆమెకు ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఏం చెప్పానంటే, తల్లి నువ్వు సెమీఫైనల్కి వెళ్తే యాభై వేలు ఇస్తా, ఫ్లైట్ టికెట్ ఇస్తానని చెప్పాను. అంతేకాకుండా నువ్వు ఫైనల్కి వెళ్తే లక్ష రూపాయలు నీకు నేను నా పర్సనల్ గా రివార్డ్ ఇచ్చి ఫ్లైట్ టికెట్ ఇచ్చి నా కారులో ఎయిర్పోర్ట్ వరకు తీసుకెళ్తానని ప్రోత్సహించడం జరిగింది. ఇట్లా నేను చెప్పుకుంటా పోతే వందలాది ఉన్నాయి తమ్ముడు. ఆ ఉద్దేశం కొద్ది నర్సాపూర్లో అటువంటి వాళ్ళు ఎవరున్నా మా ఆఫీస్కి రండి, మా ఎస్ఐ గారిని కలవండి, మా తహసీల్దార్ని కలవండి. మా సహాయం ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ కావాలన్నా కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ యువతకు నా నా సందేశం, నా మెసేజ్ ఏంటంటే, పొరపాటున మీరు దారి తప్పకుండా ఈ మూడు రోజుల్లో కూడా చాలా మంది మేము మీ సమక్షంలో చెప్తున్నాం సార్, మన వాళ్ళందరూ రకరకాల బ్యాడ్ అలవాట్లకి అలవాటు పడి రోడ్ల మీద తిరుగుతున్నారు. మిమ్మల్ని కించపరచడానికి చెప్పలేదు, మిమ్మల్ని బాగుపరచడానికి చెప్తున్నాం. వాళ్ళు అటువంటి రాంగ్ రూట్లో వెళ్లకుండా రైట్ రూట్లో వెళ్తే ఈ క్రికెట్ లాంటి సాధనం మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ టోర్నమెంట్ పెట్టాను. దయచేసి ఇది ఒక షాంపుల్గా పెట్టాను, మా భూమారెడ్డి గారికి చెప్పాను, ఇది షాంపుల్గా పెడుతున్నాను, ఒక టెస్ట్ కోసం పెడుతున్నాను, దీన్ని సక్సెస్ చేయండి. స్టేట్ లెవెల్ది కూడా నర్సాపూర్లో పెట్టించి నర్సాపూర్ పేరు ఏదైతే ఉందో రెండు రాష్ట్రాల్లో మారుమోగేటట్టుగా నేను చూస్తానని చెప్పి వారికి చెప్పడం జరిగింది. దయచేసి మంచి గేము, మీరు టాలెంట్ పెంచుకోండి, ఏ సహాయం కావాలన్నా నేను రెడీ ఉన్నాను. కాబట్టి దీన్ని మంచిగా ఆడుకొని, శాంతియుతంగా ఆడుకొని, ఎక్కడ కూడా గొడవలు కాకుండా శాంతియుతంగా ఆడుకొని మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.